హాయ్ అండి, welcome to nagamanireddys world. ఈరోజు మనం సింపుల్ రోజు చేసుకునేలాగానే సింపుల్ కర్రీ అండి. ఇది మసూర్ దాల్ తోటి పప్పు. జనరల్గా మనం కందిపప్పు అంటేనే కొంచెం గ్యాస్ ట్రబుల్ వస్తుంది అని భయంతో సరిగా వండమన్నమాట. కానీ పప్పులో ఉండే మంచి ప్రోటీను ప్రతిరోజు పిల్లల ఎదుగుదలకి పెద్దవాళ్ళకైనా సరే కంపల్సరీ కావాలండి. అలాంటప్పుడు ఎప్పుడు కందిపప్పే కాకుండా కొంచెం అప్పుడప్పుడు పెసరపప్పు, అలాగే ఎర్ర కందిపప్పు, ఇలా నేను ఒకసారి ఇలా ఎర్ర కందిపప్పుతో చేసాను చూద్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్నది టేస్టీ టేస్టీ పుల్ల పుల్లగా మామిడికాయ పప్పు అండి. ఈ పప్పుని మనం కొంచెం నోరు బాగాలేనప్పుడైనా సరే ఈ మామిడికాయ సి విటమిన్ ఎక్కువ ఉంటుందండి. అనారోగ్యాలు వచ్చినప్పుడు కూడా మనం పప్పు తినాలంటే భయం వేస్తుంది. అందుకని నేను ఎర్ర కందిపప్పుతోటి చక్కగా మామిడికాయతోటి పప్పు చేశాను. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్క మామిడికాయ ఉంటే చాలు ఎర్ర కందిపప్పుతోటి. మీరు ఒకసారి చేయండి, మీకు తప్పనుకోకుండా ఎవరికైనా నచ్చేస్తుంది. తినని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. మీరు ఎలా చేశారో మీకు నచ్చితే నాకు కామెంట్ చేయటం, అలాగే మీకు నచ్చింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ అయితే రెసిపీ చూడొచ్చండి. ఈ పప్పుని టేస్టీ టేస్టీగా చేశాను. ఇది అన్నంలోనే కాదు, చపాతీ, పూరి, పుల్కా దేనిలో తిన్నా బాగుంటుంది. ఎలా చేద్దాం చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఈ మామిడికాయలు పునర్వసు కాయలు అని చెప్పేసి సీజన్ అయిపోయిన తర్వాత వస్తాయి, మరి పుల్లగా ఉంటాయి. దీంతో మామిడికాయ పప్పు చేసుకున్నాను. దీనికి మామూలు కందిపప్పు కాకుండా నేను ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. జనరల్గా ఎర్ర కందిపప్పు అండి మసూర్ దాల్ అంటారు. చాలా లేస్గా ఈజీగా ఉడికిపోతుంది. మన కందిపప్పు కన్నా కాస్ట్ తక్కువ ఉంటుంది. ఆరోగ్యానికి కూడా ఈ మన పప్పు చాలా మేలు చేస్తుందండి. అంతా నేను చక్కగా ముందు శుభ్రంగా కడిగేసేసి, ఇది కందిపప్పులా గంటలు గంటలు నానక్కర్లేదు, ఒక్క పది నిమిషాలు నానితే చాలండి. పెసరపప్పులాగా చక్కగా నానిపోతాయి. ఈ వాటర్ అంతా తీసేసి నానబెట్టేసుకుందాం. కడిగిన పప్పులో ఒక ఒక కప్పు వాటర్ వేసేస్తాను. ఎక్కువ వాటర్ కూడా అక్కర్లేదండి. అయితే మనం పుల్లగా ఉండే మామిడికాయని దీనిలో డైరెక్ట్గా వేస్తే మనకి పులుపుతో పప్పు ఉడకదని భయం ఉన్నప్పుడు చక్కగా ఇట్లా మామిడికాయ, ఒక రెండు టొమాటోలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసి దీనిలోనే పసుపు వేస్తున్నాను. దానికి తగ్గ ఉప్పు కూడా దీనిలోనే వేస్తున్నాను. కింద పప్పులో వేస్తే కొన్ని ఉడకవు అని భయం ఉంటుంది కాబట్టి ఇలా మనం చింతపండు కూడా ఎక్కర్లేదండి. మామిడికాయ పులుపులోనే బాగా పులుపు ఉంటుంది. ఇదంతా వేసేసుకుందాం అన్నమాట. ఇంక ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చిన దాకా ఉడికించేస్తే పప్పు రెడీ అయిపోతుంది. చక్క అప్పుడు పోపు పెట్టేసుకోవచ్చు. మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించేసేసానండి. చక్కగా అన్నీ ఉడికినాయి. ఇంక ఇవన్నీ కూడా వెనిపేసేసుకుందాం.
ఇప్పుడు మన పప్పు ఉడకదు అని బెంగ ఉండదండి. దీన్ని చక్కగా ఎనుపుకుందాం. ఇదంతా ఎనిపేసేసి పోపు పెట్టేసుకుందాం. పప్పు అంతా ఎనిపేసేసాను. దీనిలో మనం విత్తనం తీయకుండానే వేసేసానండి నేను, ఎందుకంటే కాయని ఇది విత్తనం తీసి పక్కన పడేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇది పోపు పెట్టేసుకుందాం. పోపుకి ఎక్కువ నూనె వేయటంలా చూసారు కదా, ఒక్క స్పూన్ అంటే స్పూన్ వేసాను. ఒక ఎండుమిరపకాయ, అలాగే కొంచెం పచ్చెనపప్పు, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, కొంచెం ఆవాలు ఎక్కువగానే వేస్తాను నేను. రెండంటే రెండు మెంతులు కూడా వేస్తానండి. ఇవి బాగా వేగించేసేసేయాలి. పోపు గింజలు ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. అలాగే వెల్లుల్లి ముక్కలు నేను ఉల్లిపాయ దానిలో వేసాను కాబట్టి దీనిలో వెల్లుల్లి ముక్కలు ఎక్కువ వేసేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేగనిచ్చేసేయాలి. వెల్లుల్లి వేగుతూ ఉంటే మంచి సువాసన అండి. అంతేకాదు గుండె జబ్బులకి కాదు, వెయిట్ లాస్ అవ్వడానికైనా కూడా వెల్లుల్లి చాలా మంచిది. మనం ఎక్కువ ఎక్కువ వాడుకోవాల్సిన పదార్థాలు ప్రతి దానిలో వేసుకుంటూ అలవాటు చేసుకుంటేనండి మనకి ఎంచక్కా బాగా ఆరోగ్యం పెరుగుద్ది. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు లేని కూర తిరగమాత ఉండదు కదా. పప్పు కూరలు అంటేనే. ఇంకా కొత్తిమీర అవి కూడా ఉంటే వేసేసుకోవచ్చు. దీంతో పాటుగా అసలైంది ఇంగువ అండి. ఇంగువ వేస్తే పప్పుతో కొంతమందికి గ్యాస్ ట్రబుల్ ఉంటుంది, గ్యాస్ ఫామ్ అవుతుంది అనుకునే వాళ్ళకి ఒక చిటికెడు చక్కగా ఇంగువ ఇలా వేసేసుకొని మనం పోపులో వేసేస్తే దానివల్ల మనకి కడుపులో కొంచెం ఉబ్బరం వచ్చే వాళ్ళందరికీ కూడా తగ్గిపోతుంది. ఇక ఇదంతా వేగిపోయింది. ఇప్పుడు మనం పప్పును కూడా వేసేసుకుందాం. ఎనిపి పెట్టుకున్న పప్పును వేసేసుకుంటున్నాం. అంతేనండి. ఇక చక్కగా మామిడికాయ ఎర్రకంది పప్పు పప్పు రెడీ అండి. ఇది అన్నంలో తినచ్చు, అలాగే చపాతీలు, పుల్కాలు నైట్ టైం వేసుకున్నప్పుడు కూడా ఎంత చక్కగా వేసేసుకోవచ్చు.
చూసారు కదా ఎంత ఈజీగా చేశానో. మీకు గనక ఇప్పుడు మార్కెట్లో దొరుకుతూనే ఉంటున్నాయండి. ఒక్క మామిడికాయ తెచ్చుకుని ఇలా చేసి చూడండి. నోరు బాగాలేదు, ఈ రుచిగా లేదు, ఏదో జ్వరం వచ్చింది కొంచెం ఈ మధ్య నాకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ జ్వరం వచ్చేసి ఏం తినలేదు, నోరు చేదనిపిస్తుంది. ఇలా పుల్ల పుల్లగా కొంచెం దొండకాయ లాంటి గుత్తి వేపుడు కూడా చేసుకున్నాను. ఇలాంటివి కూడా ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం మర్చిపోవద్దు. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు.
ఇలా పుల్ల పుల్లగా ఉన్నటువంటి కూరలు కనుక తింటే కొంచెం నోరు అరుచిగా ఉన్నప్పుడు, ఈ సీజన్లో ఎక్కువగా సీజనల్ జ్వరాలు, జబ్బులు, దలు జలుబులు, దగ్గులు వస్తున్నప్పుడు కూడా ఎంచక్కా ఇలా తగ్గించుకోవచ్చండి. ఇవి మనకు ఈజీగానే చేసుకుంటున్నాం, మామూలు పప్పులాగానే చేసేసుకోవచ్చు.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.